నల్గొండ జిల్లాలో మొదటి రోజు నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షలు ప్రశాంతంగా ముగిసినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. గ్రూప్ త్రీ పరీక్షలు ప్రారంభమైన వెంటనే ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన పలు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేశారు.
నల్గొండ జిల్లాలో మొదటి రోజు నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షలు ప్రశాంతంగా ముగిసినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. నల్గొండలో గ్రూప్ త్రీ పరీక్షలు ప్రారంభమైన వెంటనే ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన పలు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేశారు. ముందుగా సెయింట్ ఆల్ఫోన్సస్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్ష కేంద్రాన్ని సందర్శించి అక్కడ పరీక్షకు హాజరైన గైర్హాజరైన అభ్యర్థుల వివరాలను పరీక్షా కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్ డి రాంబాబుతో అడిగి తెలుసుకున్నారు. తర్వాత జిల్లా కలెక్టర్ డాన్ బాస్కో హై స్కూల్లో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని సందర్శించి తనిఖీ చేశారు. వివరాలను చీఫ్ సూపరింటెండెంట్ రాయప్ప కలెక్టర్కు తెలియజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఎన్జీ కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని కూడా పరిశీలించారు. అక్కడ పరీక్షా కేంద్రం వివరాలను చీఫ్ సూపరింటెండెంట్ అనిల్ కుమార్ జిల్లా కలెక్టర్కు తెలియజేస్తూ నాలుగు వందల ఎనభై మందికి గాను నాలుగు వందల పది మంది హాజరయ్యారని, డెబ్బై మంది గైర్హాజరయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎన్జీ కళాశాలలో ఏర్పాటు చేసిన గ్రూప్ త్రీ పరీక్షల స్ట్రాంగ్ రూమ్ను తనిఖీ చేశారు. మధ్యాహ్నం పరీక్ష పూర్తయిన తర్వాత మిర్యాలగూడ, నల్గొండ జిల్లాలలో నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షల వివరాలను ఆమె తెలియజేస్తూ నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసిన ముప్పై ఐదు పరీక్షా కేంద్రాలకు ఉదయం పన్నెండు వేల రెండు వందల పదహారు మంది అభ్యర్థులను కేటాయించగా పరీక్షకు ఎనిమిది వేల ఎనిమిది వందల పది మంది అభ్యర్థులు హాజరయ్యారని, మూడు వేల నాలుగు వందల ఆరు మంది గైర్హాజరయ్యారని తెలిపారు. మధ్యాహ్నం పరీక్షకు పన్నెండు వేల రెండు వందల పదహారు మందికి గాను ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది హాజరు కాగా మూడు వేల నాలుగు వందల నలభై మంది గైర్హాజరయ్యారని వెల్లడించారు. ఇక మిర్యాలగూడ పట్టణంలో ఏర్పాటు చేసిన ఇరవై ఎనిమిది పరీక్షా కేంద్రాలకు మొత్తం ఏడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులను కేటాయించగా ఉదయం పరీక్షకు రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది హాజరు కాగా నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది గైర్హాజరయ్యారు. మధ్యాహ్నం పరీక్షకు మిర్యాలగూడ పట్టణంలో ఏడు వేల ఏడు వందల తొంభై ఎనిమిదికి గాను రెండు వేల తొమ్మిది వందల ముప్పై మంది హాజరు కాగా నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది గైర్హాజరైనట్టు కలెక్టర్ వెల్లడించారు.